స్వీట్ కార్న్తో ఇలా చక్కగా గుంత పొంగనాలు అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ముందుగా స్వీట్ కార్న్ అయితే ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకొని ఒక బౌల్లో వేసుకొని అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా స్వీట్ కార్న్ గింజల్ని కూడా కొంచెం వేసుకొని హాఫ్ కప్పు వరకు వరిపిండి, హాఫ్ కప్పు వరకు శనగపిండి, ఉప్పు, కారము, కొద్దిగా జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటర్ ఏమీ వేయకుండా చక్కగా ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో ఉండేలాగైతే కలుపుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు గుంత పొంగనాల దాంట్లో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ఉండలా చేసి వేసేసుకొని మూత పెట్టి ఒక సైడ్ మంచి కలర్ వచ్చేంత వరకు వేగించుకొని ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని రెండు పక్కల మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని వేడివేడిగా తినండి, చాలా బాగుంటాయి. ఇలా స్వీట్ కార్న్తో ఈసారి అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.